హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. మనం ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి మొదటి రోజు చేసుకునే కట్టె పొంగలి ప్రసాదం అండి. చాలా మంచిది, చాలా ఈజీగా కూడా చేసుకొని అమ్మవారికి పెట్టుకుంటే చాలా మంచిదండి ఈ నైవేద్యం. ఈ నైవేద్యం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక 3 స్పూన్లు ఒక కప్పుతో పావంత కప్పు పెసరపప్పు వేసుకొని బాగా రోస్ట్గా ఇక్కడ వేపుతున్నానండి. అలా వేపుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అవి వేగిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని మామూలుగా అయినా పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేనైతే కుక్కర్ వాడుతున్నాను. ఏ కప్పుతో పావంతు పెసరపప్పు తీసుకున్నానో ఇక్కడ నేను ఒక కప్పు రైస్ అయితే తీసుకుంటున్నానండి. సమానంగా కూడా తీసుకోవచ్చు. ఒకసారి బాగా కడిగి తర్వాత మనం ఆ వాటర్ అంతా తీసేసిన తర్వాత మళ్ళీ దీనికి ఇక్కడ నేను ఒక 3 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక 4 మిరియాలు వేసుకుంటున్నాను. ఇందులో ముందుగా ఇలా మిరియాలు వేసుకోవడం వల్ల బాగుంటుందండి. కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇది ఇక్కడ ఒక 3 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ కొంచెమే సాల్ట్ వేసుకుంటున్నానండి, తర్వాత వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మనం ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుందండి. ఇంక ఇలా వేసుకున్న తర్వాత ఇంకొంచెం రుచి కోసమని ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇలా రైస్తో పాటు నెయ్యి కూడా వేసుకోవడం వల్ల రుచిగా ఉంటుంది. అందుకని ఇలాగ నెయ్యి అయితే వేసుకొని నేను ఇక్కడ ముందు విజిల్ పెట్టానండి. ఒక 2 విజిల్ వస్తే సరిపోతుందండి, మనకి మెత్తగా అయిపోతుంది చక్కగాని. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక్కసారి గరిటెతో ఇలా మెదుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మెదుపుకున్న తర్వాత మనం వేడి మీద మెదపడం వల్ల చక్కగా మెత్తగా అయిపోతుందండి. పప్పు పెసరపప్పు కదండి, ముందే ఉడికిపోతుంది. ఇక్కడ కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి, కొంచెం లూజ్గా ఉండడానికి. అక్కడ ముందే ఎక్కువ వేసుకుంటే కుక్కర్ బయటకు వచ్చేస్తుందని తగినంత వాటర్ వేసుకున్నాము. మనం చల్ల వాటర్ వేసుకున్నా సరిపోద్దండి, వేడి వాటర్ వేయాలని లేదు. ఎందుకంటే మనకి ఇక్కడ పప్పు రైస్ రెండు ఉడికిపోయినాయి కాబట్టి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా మనం కొంచెం చిన్న తాలింపు వేసుకోవడమేనండి. ఒక 2 పచ్చిమిరపకాయలు చీలికలాగా చీరుకొని వేసుకొని అందులో వేగిన తర్వాత ఇంకా పోపు దినుసులు కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం జీడిపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, శనగపప్పు వేసుకొని పోపు పెట్టుకోవడమేనండి. కొంచెం ఇంగువ కూడా ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మనం దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాం కాబట్టి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ అనేది అసలు తగలకూడదు, వేయకూడదండి. అసలు వేయకుంటే ఇలా పోపు పెట్టుకొని మనం ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడమేనండి. ఒక్కసారి బాగా కలుపుకొని పోపు అంతా ఆ కట్టు పొంగలికి మొత్తం కలిసేలాగా మనం ఒక్కసారి బాగా కలుపుకొని లాస్ట్లోని కూడా మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అనేది వేసుకుంటే రుచి అనేది ఇంకా బాగుంటుందండి. మనం దేవుడికి పెట్టే నైవేద్యం నెయ్యితో చేస్తేనే మంచిది కదా. అలాగే రుచి కూడా ఈ కట్టె పొంగలికి నెయ్యి వేసుకోవడం వల్ల రుచి అనేది ఇంకా బాగుంటుందండి.
అలాగే సాల్ట్ వేయడం స్కిప్ అయిపోయిందండి వీడియోలోని. మనం తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, మొదట కొంచెం వేసుకున్నాం కదా.